నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నారాజు, నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే, మొన్న తిరిగొస్తానన్నాడే, మొన్న తిరిగొస్తానన్నాడే. నీళ్ళు తేబోతుంటే నీళ్ళు తేబోతుంటే నీ తోడే ఓలమ్మి, నీళ్ళు తేబోతుంటే నీ తోడే ఓలమ్మి, నాయంట ఎవరోను నడిసినట్టుంటదే, నాయంట ఎవరోను నడిసినట్టుంటదే, నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే. అద్దములో చూస్తుంటే అది ఏటో సిగ్గమ్మి, అద్దములో చూస్తుంటే అది ఏటో సిగ్గమ్మి, నాయనక ఎవరోను, నాయనక ఎవరోను, నాయనక ఎవరోను నవ్వినట్టుంటదే, నాయనక ఎవరోను నవ్వినట్టుంటదే, నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే. సలని ఎన్నెట్లో సలని ఎన్నెట్లో సాపేసి కూకుంటే, సలని ఎన్నెట్లో సాపేసి కూకుంటే, ఒట్టమ్మి ఒళ్ళంతా ఒట్టమ్మి ఒళ్ళంతా ఉలుకులికి పడతాదే, ఒట్టమ్మి ఒళ్ళంతా ఉలుకులికి పడతాదే, నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే నారాజు, మొన్న తిరిగొస్తానన్నాడే. నీతైన ఓడేనే నీతైన ఓడేనే నారా తెట్టగుంటాదో, నీతైన ఓడే నారా తెట్టగుంటాదో, కళ్ళల్లో సత్యముగా కళ్ళల్లో సత్యముగా కట్టినట్టుంటాడే, కళ్ళల్లో సత్యముగా కట్టినట్టుంటాడే, నన్నిడిసి పెట్టెళ్ళి నాడే నా రాజు మొన్న తిరిగొస్తానన్నాడే, నా రాజు మొన్న తిరిగొస్తానన్నాడే, నా రాజు మొన్న తిరిగొస్తానన్నాడే, మొన్న తిరిగొస్తానన్నాడే, తిరిగొస్తానన్నాడే.